బాబు ఒకసారి అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 51వ వార్డులో 51వ వార్డు కార్పొరేటర్ సోదరుడు శ్రీ రయ్య వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈ వార్డుకి సంబంధించి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపనతో పాటు ఓపెనింగ్ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. సుమారు ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక్క వార్డు పరిధిలోనే వివిధ మౌలిక వసతులకు సంబంధించి రోడ్స్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, ఈ కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి కానీ 20 కోట్ల రూపాయల పైచీలకు నిధులతో ఈ వార్డులు అభివృద్ధి చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో కేవలం ఈ వార్డుకి సంబంధించి 2014 నుంచి 2019 వరకు కూడా ఈ వార్డు మొత్తానికి అభివృద్ధి సంబంధించి 1,92,00,000 రూపాయలు మాత్రమే నిధులు వెచ్చించడం జరిగింది మౌలిక వసతులకు సంబంధించి. ఈరోజు గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జీవీఎంసీ ఎన్నికలు జరిగిన తర్వాత కార్పొరేటర్ గారి చొరవతో, మేయర్ గారు, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇంటర్నల్ రోడ్స్ అన్నింటినీ కూడా అభివృద్ధి చేసి మెరుగైన మౌలిక వసతులు కల్పించడమే కాకుండా 25 సంవత్సరాల కల ఆర్ఎన్బి జంక్షన్ నుంచి సీతమ్మధార వరకు ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉందో 1998 మాస్టర్ ప్లాన్ రోడ్లో గతంలోనే అది 60 ఫీట్ రోడ్డు కింద ఉండడం జరిగింది. దాని తర్వాత 2004 మాస్టర్ ప్లాన్లో దాన్ని ప్రపోజ్డ్ 80 ఫీట్ రోడ్డుగా పెట్టడం జరిగింది. ఆ ప్రపోజ్డ్ 80 ఫీట్ రోడ్డును కూడా ఈరోజు నిజం చేస్తూ ఇప్పటి వరకు చేసిందే కాకుండా మంచి కనెక్టివిటీ ఉండే విధంగా మొన్ననే 15th finance commission నిధులు, జీవీఎంసీ నిధులతో ఒక 8 ఫేజుల కింద ఆ రోడ్ని వైడెన్ చేయడం జరిగింది. అవే కాకుండా ఈ మధ్యన కమిషనర్ గారు, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు అందరూ కూడా కలిసి పోర్టు వారితో మాట్లాడి పోర్టు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి సీతమ్మధార దగ్గర ఉన్న అల్లూరి సీతారామరాజు స్టాట్యూ దగ్గర నుంచి మ్యారిట్ హోటల్ వరకు కూడా 34 కోట్ల 75 లక్షల రూపాయల నిధులతో ఒక 3 వర్క్ని 4 వర్క్స్ కింద డివైడ్ చేసి 8 8 8 క్రోర్స్ 8 క్రోర్స్, ఒక 2 వర్క్స్ 9 క్రోర్స్ కింద ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. రేపు ట్యూస్డే కల్లా అవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర కూడా అప్రూవల్ అయ్యి, ఎందుకంటే పోర్ట్ ఫండ్స్ అయ్యి సిఎస్ఆర్ ఫండ్స్ ప్రపోజల్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రేపు ఫిబ్రవరి 23, 24 తారీఖుల్లో 34 కోట్ల 75 లక్షల రూపాయలకు సంబంధించి ఒక అద్భుతంగా ఇంటర్నల్ రోడ్స్, ఎందుకంటే మన బీచ్ రోడ్డు లేకపోతే కొన్ని కొన్ని జంక్షన్స్, సిరిపురం జంక్షను, లేకపోతే ఆసిలిమెట్ట జంక్షను, ఇలాంటి జంక్షన్స్ని ఇప్పటి వరకు కూడా మనం మోడల్గా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 34 కోట్ల 75 లక్షల రూపాయలతో సిఎస్ఆర్ స్టాట్యూ నుంచి మ్యారెట్ వాట్ల వరకు కూడా అద్భుతంగా ప్రతి ఒక్కరూ కూడా రోడ్ని మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంతో పాటు ఆ రోడ్లో వచ్చే బస్ స్పేస్ కానీ, లైటింగ్ కానీ, పేమెంట్స్ పెట్టి ఫుట్పాత్స్ కానీ, ప్లాంటేషన్ కానీ ఒక అద్భుతంగా ఉండే విధంగా ఇంటర్నల్ రోడ్స్లో ఒక సుందరంగా ఆ రోడ్డు చాలా అద్భుతంగా చేశారని ఈ ప్రాంతంలో ఉన్న సుమారు 51వ వార్డు నుంచి 14వ వార్డు వరకు ఈ వార్డులందరికీ సంబంధించి 1,90,000 పాపులేషన్, ఈ 1,90,000 పాపులేషన్ కూడా సౌకర్యవంతంగా ఉండేగా అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు 51వ వార్డులో మనం మీరే చూశారు. అంటే ఇక్కడ మాజీ శాసనసభ్యుడు ఒక ఆయన 2014 నుంచి 2019 వరకు ఉన్న మాజీ శాసనసభ్యుడు, బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు ఒక ఆయన మాట్లాడుతున్నారు. అంటే మరి ఎందుకు ఆయనకైనా శరీరం సహకరించక అభివృద్ధి కనపట్టలేదో, ఇతరత్ర ఏమైనా సమస్యలు ఉన్నాయైతే నాకైతే తెలియదు. లేకపోతే కింద చూసి నడలేకపోవటం, పైకి చూసి కింద చూడకుండా పైకి మాత్రమే చూసి నడుస్తారో తెలియదు. మొన్న ఎక్కడో కామెంట్ చేస్తూ రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని ఆయన మాట్లాడటం జరిగింది. ఒక్కసారి శరీరాన్ని అన్ని రకాలుగా కూడా సహకరించే విధంగా తయారు చేసుకుని భూమి మీద నడుస్తూ భూమి వైపు చూసి నడిస్తే ఇక్కడ అభివృద్ధి ఏంటనేది కనపడుతుంది. పైకి చూసి సహకరించని విధంగా నడిస్తే కనుక ఇక్కడ అభివృద్ధి ఆయనకు కనిపించదు. ఒకవేళ కనిపించినా కళ్ళున్న కబోదులు అని అంటూ ఉంటారు. అంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కళ్ళుండి చంద్రబాబు నాయుడికి మంచి కనపడదు, చంద్రబాబు నాయుడికి అభివృద్ధి కనపడదు, చంద్రబాబు నాయుడు సంక్షేమం కనపడదు. ఎందుకంటే సంక్షేమం అన్నా అభివృద్ధి అన్నా పేదవాడు అభ్యున్నతి అన్నా చంద్రబాబు నాయుడికి నచ్చదు. సో ఈయనకి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు, ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యుడు చంద్రబాబు నాయుడికి రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడైతే మాజీ శాసనసభ్యుడు విష్ణుకుమార్ రాజు విశాఖపట్నానికి సంబంధించి ఎప్పుడు అతని ధోరణి ఎప్పుడు అంతే. జెండా బీజేపీది, ఎజెండా తెలుగుదేశం పార్టీది, మైక్ బీజేపీది, మైక్లో మాట్లాడే మాటలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో పెద్ద ఎత్తున వందలాది కోట్ల రూపాయల కాంట్రాక్టులు తీసుకుని బాగా లబ్ధి పొంది బీజేపీ పార్టీలో ఉంటూ చంద్రబాబు నాయుడు కవర్టుగా వ్యవహరించే వ్యక్తి. అలాంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధిని చూసి తప్పుని తప్పుగా ఎత్తి చూపిస్తే మేము దేనికన్నా సిద్ధం. మేము ఎవరిని ఎలాంటి చేసినా ఎక్కడ కూడా మాలో తప్పు అంటూ ఉంటే విమర్శని మేము స్వాగతిస్తాం. ఎందుకంటే చిత్తశుద్ధితో ఈరోజు మా కార్పొరేటర్స్ కానీ మా నాయకులు కానీ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చిత్తశుద్ధితో ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజా అభివృద్ధి కోసం మేము ఇచ్చిస్తూ ఉన్నాం. కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడి మేము మాట్లాడతాం. మేము కనుక మా కార్యకర్తల్ని లేకపోతే ప్రజల్ని ఒక్క సూపు చూడండి అంటే మీరు ప్రచారం కూడా చేయలేరు. ఇప్పుడు మీ ప్రచారం ఎలా సాగుతుందో మనం చూసాం. తడి చెత్త పొడి చెత్తకి ఏ విధంగా అయితే జీవీఎంసీ అధికారులు ఓ ప్రోటోకాల్ పెట్టుకుని 20 మందిని వేసుకుని తిరుగుతారో మీ ప్రచారం కూడా అలాగే సాగుతుంది. రెగ్యులర్ బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ మాది అలా కాదు, మేము ప్రజల్లో ఉన్నాం. ఏది ఏమైనా రాజకీయాలు అనేవి ఎలక్షన్ వరకే. అభివృద్ధి విషయంలో మేము ఎక్కడెప్పటికీ కూడా నిర్లక్ష్యం వహించకుండా ప్రజలతో మమేకమై ప్రతి సమస్యని ఏ విధంగా అయితే అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారుల వరకు సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నామో, మౌలిక వసతులకు సంబంధించి కూడా అదే చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాం. మరొకసారి ఈ వార్డు అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న రేవి వెంకటరమణ గారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు, రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు పేడాడ రమణ్ కుమార్ గారికి, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ రేవి వెంకటరమణ గారికి, కార్పొరేటర్స్ రాష్ట్ర పైడి శ్రీనివాస్ గారికి, అల్లు శంకర్రావు గారికి, అదేవిధంగా వావిలాపల్లి ప్రసాద్ గారికి, కృష్ణారావు మాస్టర్ గారికి, జేసీఎస్ కన్వీనర్ అమర్ గారికి, దమయంతి గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ వార్డులో ఉన్న నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మా 51వ వార్డులో మేము కార్పొరేటర్ అయ్యి 2.5 సంవత్సరాల సందర్భంగా ఈరోజు గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం కారణంగా ఎక్కడ చూసినా ఇంటర్నల్ రోడ్స్ కానీ అదేవిధంగా ఇక్కడ అభివృద్ధి పనులు అనేది ఎక్కడ జరగలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అలాగే మా ఉత్తర నియోజక సమన్వయకర్త KK రాజు గారు ఆధ్వర్యంలో సుమారుగా ఇప్పుడు 2.5 సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు ఏం చేసాయో తెలియదు కానీ మేము వచ్చిన తర్వాత 25 కోట్ల పనులు ఇక్కడ వార్డులో జరిగాయి. అదే రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా మాకు 2.5 సంవత్సరాల కాలంలో కూడా ఇంకా అభివృద్ధి అనేది పరుగులు పెట్టిస్తాం. ఇప్పుడు వరకు చెప్తున్న ఏదో శాసనసభ్యులు చెప్తున్నారట రోడ్లు కనపడలేదు, వాళ్ళు చేసింది రోడ్లు వేయలేదని కాబట్టి కనపడలేదు. మేము వచ్చిన తర్వాత రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కానీ, అదేవిధంగా ఎక్కడ చూసినా సరే ఇక్కడ పార్కులు చూడండి, పార్కుల్లో చూసిన ఓపెన్ జిమ్లు కానీ ఏది చేసినా అభివృద్ధి అనేది ఈరోజు కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. అదేవిధంగా అభివృద్ధితో పాటు సంక్షేమం అనేది మా జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సహకరించడంలో మా సమన్వయకర్త గారు, అదేవిధంగా మా మేయర్ గారు, అదేవిధంగా మా ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల నేటికి ఈ రోజు వరకు కూడా మా అభివృద్ధి పనులు అనేది ప్రజల గుండెల్లో, ప్రజలు మాకు ఏదైతే మేము గెలిపించారో వాళ్ళ ఆశయాలు మేము కొనసాగించడంలో ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
డెవలప్మెంట్ మారదా
డెవలప్మెంట్ అక్కడి నుంచి వాకింగ్ పెట్టుకుందాం రండి, సవాల్ చేస్తున్నాం చెప్పండి.
ఇప్పుడు ఎవరైతే మాకు చెప్తున్నాం ఈ రోజు వరకు అభివృద్ధి కనబడలేదు అంటున్నారు. గతంలో ఆ శాసనసభ్యులు అసెంబ్లీ నియోజకవర్గాల వారిగా ఆయన ఎంతగా ఖర్చు చేశారు, నా వాటికి ఆయన వాటికి కంపేర్ చేసుకుందాం నియోజకవర్గాలుగా. అదేవిధంగా వార్డులో ఎంత అభివృద్ధి జరిగింది, ఎన్ని కోట్ల అభివృద్ధి జరిగింది చర్చకి రాయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం.